Welcome to Aadhya funny stories. ఈ వీడియో వచ్చేసి మేము మదనపల్లిలో ఆద్యని స్కూల్ జాయిన్ చేశాము. స్కూల్ స్టార్ట్ అవబోతుందనంగా ముందు రోజు మదనపల్లికి వెళ్తున్నాము. ఆ రోజు మధ్యాహ్నము గుడికి వెళ్ళాము. మా ఊరి పక్కనే ఉంటుంది, ఒక 2 కిలోమీటర్ల దూరంలో మద్దెమ్మ గుడి, చాలా ఫేమస్. మీకు ఫస్ట్ చూపించింది దానిమ్మ చెట్టు. చాలా దానిమ్మకాయలు విరగబూసినాయి, అందుకే చూపించాను. తర్వాత మేము గుడిలో దర్శనం చేసుకున్నాము. ఆ రోజు సండే కాబట్టి జనం కూడా కొద్ది వచ్చారు కర్ణాటక నుంచి. తర్వాత దర్శనం చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ 4 కల్లా బయలుదేరాం మదనపల్లికి. ఇది వచ్చేసి కనికలమ్మ గుడి. ఇది కూడా మా ఊరికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది, మొలకల చెరువు పోయే దారిలో. హారతి ఇచ్చి హారతి తీసుకుంటున్నాం మేము. తర్వాత కార్లో మొలకల చెరువుకు బయలుదేరాము. ఇది మొలకల చెరువు నుండి మదనపల్లికి వెళ్ళే దారిలో ఈ గుడి వస్తుంది. చాలా బాగుంటుంది గుడి. ఎప్పుడు బయట నుంచి వెళ్ళేటప్పుడు చూడటమే కానీ బయట నుంచి లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. తర్వాత మదనపల్లికి చేరుకునేసినాము సాయంకాలం 5కి అలా. స్నాక్స్ తిన్న తర్వాత ఆద్య మదనపల్లిలో వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటుంది ఇక్కడ.
ఉన్నీలే బాబు, ఉన్నీలే, ఏంది రాబాలు ఉన్నీలే. పూర్వాన్స్ నువ్వు ఆ పక్క. ఏ పూర్వాన్స్ కూడా ఆ పక్కకి వేసేయండి.
ఎందుకట్లా? ముగ్గురు
ఏ వాళ్ళిద్దరు లెక్క లేదు కదా బాయ్. అట్లా కాదు,
సరేలే.
వాళ్ళకి ఏమొస్తుంది కాదురా, వాళ్ళకి ఏమొస్తుంది పాపము. ఇంకంతే బాయ్, వాళ్ళకి ఏమొస్తుంది పాపం. ఉన్నే ఒకటే లేకపోయినా ఒకటే వీళ్ళిద్దరు. నువ్వు పో ఆడికే, నిల్చుకోపో. చెప్పులు వేసుకొని ఆడి నేర్చుకోవాలి నాన్న, గుచ్చుకుంటాయి కాళ్ళు.
ఆడుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ 7 కల్లా exhibitionకి బయలుదేరాము. ఇది exhibition వెళ్ళే దారిలో రోడ్డు. ఆద్య డ్రెస్ చేంజ్ చేసేసినాం, ఎందుకంటే exhibitionలో ఆడుకునేటప్పుడు ఫ్రాక్ తగలకుండా కంఫర్ట్గా ఉంటుందని ప్యాంటు షర్టు వేసేసాము. ఇంకా exhibition దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇదే exhibition.
ఇక్కడ aquarium exhibition పెట్టారు. ముందు ఒకసారి అనంతపూర్లో కూడా వెళ్ళింటి మీ aquarium exhibitionకి. ఇది రెండోసారి aquarium exhibition చూడడం. మదనపల్లిలో పెట్టి చాలా రోజులైంది. ముందు ఒకసారి మదనపల్లికి వెళ్ళినప్పుడు పోవాలనుకున్నాం, కానీ ఆ రోజు ఫుల్ వర్షం పడింది, అందుకే ఆగిపోవాల్సి వచ్చింది. ఇది సెకండ్ టైము అనుకున్నాము. ఆ రోజు అయితే వర్షం పడలేదు, వెళ్ళిపోయాము exhibitionకి. ఇదంతా exhibition గ్రౌండ్. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్తున్నాం మేము. ఇలా ఉంటుంది బయట నుంచి ఫ్రంట్ చూస్తే. డాల్ఫిన్ నోరు లాగా పెట్టి నోట్లో మనకి ఎంట్రన్స్ పెట్టారు లోపలికి. ఇదంతా aquarium, under ground aquarium. Aquariums పెట్టారు. మధ్యలో మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. అక్వేరియంలో రకరకాల చేపలన్నీ వేశారు. water కూడా కొన్ని దానిలో బ్లూ గ్రీన్ అలా లైటింగ్ ఎఫెక్ట్ పెట్టారు, చాలా బాగుంది. స్నేక్ బొమ్మ ఉంది. ఇదంతా exhibition aquariums అన్నమాట. మేము పోయిన రోజు కాక ఇంకా నెక్స్ట్ రోజే exhibition స్టాప్ అంట. అది లాస్ట్ రోజు. మేము లాస్ట్ బిఫోర్ డే రోజు పోయాము. రకరకాల చేపలన్నీ ఉన్నాయి, చిన్నవి పెద్దవి చాలా రకాలు ఉన్నాయి. మా అమ్మాయి చేపలు చూస్తూ వాటితో ఆడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇవి కొంచెం పెద్ద చేపలు, ఇంతకుముందు చూసినవన్నీ చిన్న చేపలు. రకరకాల చేపలు ఉన్నాయి, రకరకాల కలర్స్లో, different colours, different shapes, different types of చేపలు చాలా చాలా ఉన్నాయి. అందరూ బాగా చిన్నపిల్లలు చేపల్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు exhibitionలో. ఇవన్నీ చాలా చిన్న రకాలు. ఇక్కడ మొసలి బొమ్మ, మధ్యలో చేపల aquarium మధ్యలో ఇలా ఫిష్, స్నేక్స్, మొసలి, క్రొకడైల్స్ అలా ఫొటోస్ పెట్టారు. ఇక్కడ aadhya పిక్స్ దిగుతోంది. మొత్తం ఇదంతా aquarium exhibition. అంతా బ్లూ గ్రీన్ కలర్లో water మిక్స్ అయిండే కలర్లో పెట్టారనమాట. లైటింగ్కి చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది, చాలా బాగుంది. చేపలే కాదు, ఒక మనిషిని కూడా పెట్టారు అక్వేరియంలో. ఆయనకి చేపలాగా డ్రెస్ వేసి లోపల పెట్టారనమాట వాటర్లో. చిన్నపిల్లలకి వచ్చిన వాళ్ళందరికీ హాయ్ చెప్తున్నాడు ఆయన.
అక్కడ చూడు.
అబ్బాయికే కాదు అమ్మాయికి కూడా చూడండి ఇక్కడ jalakanya వేషం వేశారు అక్వేరియంలో దింపటానికి. టైమింగ్ ప్రకారం ఒకసారి అబ్బాయి ఒకసారి అమ్మాయి అలా దిగుతారనమాట. తర్వాత లోపలికి వచ్చేసాము. ఇక్కడ ఒక టీవీలో హిల్స్ అన్నీ వస్తుంటాయి. మనకి స్పెక్స్ ఇస్తారు. ఆ స్పెక్స్లో చూస్తే మనల్ని గుద్దుకుంటున్నాయా అన్నట్లు ఉంటుంది. ఆ అబ్బాయి అలా చూస్తున్నాడు. తర్వాత షాపింగ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ బెలూన్స్, షాపింగ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఈసారి అయితే ఏం షాపింగ్ చేయలేదు. ఇంకా లోపలికి వస్తే ఇలా ఉంటుంది. జెయింట్ వీలు, కొలంబస్ అన్నీ ఉన్నాయి చిన్నపిల్లలు ఆడుకోవడానికి. మళ్ళీ food stall, popcorn, ice cream అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆద్య జంపింగ్లోకి వెళ్ళిపోయింది, వస్తానే జంపింగ్ చేస్తూ ఉంది. తర్వాత వినాయకుడిది కార్లు ఉన్నాయి, చుట్టూ వినాయకుడి చుట్టూ కార్లు ఉన్నాయి. ఇక్కడ ఇదైతే కొంచెం కొత్తగా పెట్టారు ఈ exhibitionలో. చిన్న బాల్స్ పిల్లలకి 2 to 3 years లోపల ఉన్న పిల్లలకి ఆడుకోవడానికి పెట్టారు. తర్వాత ఇక్కడ water బోటింగ్ చేస్తుంది ఆద్య. ఇది third time fourth time water boating చేసేది exhibitionలో ఆద్య. తర్వాత ఇక్కడ డ్రాగన్ ట్రైన్ ఎక్కాము. ఆద్య ఒకదానికే టికెట్ తీసుకున్నా కూడా ఇంకా చిన్న పాప భయపడుతుందని 1+1 ఆఫర్ ఇచ్చారు. నన్ను కూడా వెళ్ళమన్నారు. మేమిద్దరము డ్రాగన్ ట్రైన్లో రౌండ్స్ వేసాము. ఆద్య హాయ్ చెప్తుంది ఇక్కడ. తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి కార్లు, ఆంజనేయ స్వామి బొమ్మ చుట్టూ కార్లు ఉన్నాయి. ఆ కార్లలో ఎక్కి ఆడుకుంది. ఇదిగోండి ఇప్పుడు ఆద్య వెళ్ళిపోయింది. తర్వాత లాస్ట్ జంపింగ్ బౌన్సర్ ఎక్కింది. బౌన్సర్లో కూడా బాగా ఆడుకుంది. అంతే అండి exhibition వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Aadhya funny stories. Thank you for watching. Bye అందరికీ. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.